ఒక స్టేజ్ దాటిన తర్వాత మనల్ని మనం ఒకసారి ఆలోచించుకుంటే ఏంట్రా రెగ్యులర్గా మనమే చేస్తున్నాం, అవే చేస్తున్నాం, జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంది కానీ జాబ్ సాటిస్ఫాక్షన్ లేదు. అంటే ఈ కమెడియన్ కానీ ఉండిపోవాలన్నా మనం, ఇంకేది చేయలేమా, డిఫరెంట్ వేరియేషన్లో ఒక సెంటిమెంట్, ఒక ఎమోషను ఇవన్నీ చేయలేమా, ఇవి మన వల్ల కాదా అనుకుని నాకు నేనుగా నిర్ణయించుకుని sapthagiri ఎక్స్ప్రెస్ లాంటి ఒక ఎమోషన్ సినిమా చేయడం జరిగింది. అందులో ఫాదర్ సాంగ్ ఇప్పటికీ ఎంతమందికి ఫేవరెట్ సాంగ్, వెలుగు చీకటిలోన అనే సాంగ్ ఎవరు ఫాదర్ విలేజెస్లో కావచ్చు, బీసీల్లో చాలా మంది దగ్గర రింగ్ టోన్లుగా ఉంటుంది.
అవును అవును
వాళ్ళ ఫాదర్ని గుర్తు చేసుకునేటప్పుడు ఆ సాంగ్ పెట్టుకుంటారు, వెలుగు చీకటిలోన అనే సాంగ్.
అవును
అందులో ప్లస్ నేను చెప్పిన దానవీర శూరకర్ణ డైలాగ్ కావచ్చు, నాలో ఈ వేరియేషన్ ఉంది అని దాంట్లో సెంటిమెంట్ కావచ్చు.
అవును. కానీ ఆ డైలాగ్ చాలా మంది చెప్పలేరు తెలుసా?
నేను
ఎన్టీ రామారావు డైలాగు అంత సులభం కాదు అది చెప్పడం.
అవును
నిజంగా ఆ విషయంలో నిన్ను చాలా మెచ్చుకోవాలన్నమాట. అంటే నీలో యాక్టర్గా ఎంత పొటెన్షియల్ ఉందన్నది ఆ డైలాగ్ చెప్పడం ద్వారానే తెలుస్తుంది.
అవును, ఆ డైలాగు నేను సినిమాలో చెప్పాను, అది చాలా హ్యాపీ.
100%.
ఒకానొక సందర్భంలో మా నటసింహం నందమూరి బాలకృష్ణ గారు ఎదుట కూడా చెప్పాను ఆ డైలాగ్.
అవునా?
అది మీరు చూసే ఉంటారు, యూట్యూబ్లో బాగా వైరల్ అయింది అది.
అవును అవును అవును, సారీ, అవునా అంటున్నాను నేను యాదృచ్ఛికంగా, కానీ correct.
అవును,
Do you remember the dialogue ఇప్పటికైనా?
100% అన్న, నో డౌట్. అది చేద్దాం, మూమెంట్ పోయిన తర్వాత చెప్దాం, తప్పకుండా చెప్తా.
ఒక్కసారి చెప్పవా? Okay, done.
అది నాకు అసలు బాలకృష్ణ గారు టర్కీలో షూటింగ్ చేస్తున్నప్పుడు నిజంగా ఏ sapthagiri అన్నారు. సార్ కింద లంచెస్ కింద ఎక్కడ ఉన్నారు సార్ అన్నారు. అది ఒక మేడ పైన జరుగుతుంది, ఒక భవనం, పెద్ద బిల్డింగ్లో కింద ఉంటే త్వరగా రమ్మని చెప్పారు.
Okay.
పరిగెత్తుకుంటూ వెళ్ళాను, వచ్చారు నా దగ్గరికి, బాబు గారు పిలుస్తున్నారంటే అవునని చెప్పి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఆ మెట్లు ఎక్కాలి, దాదాపు ఒక 40-50 మెట్స్ స్టెప్స్ ఉంటాయి.
అబ్బో, ఓ
ఆయనకు పిలిచారు అనేసరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాను. వెళ్ళి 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 అక్కడ నిలబడేసరికి మనం అమ్మాయి హనీ రోజ్ ఉంది, ఆమె మలయాళం ఆర్టిస్ట్, ఆ వీరసింహారెడ్డిలో బాలకృష్ణ గారు పేరుగా చేసింది.
అవును అవును, అది మొన్న మళ్ళీ గోపిచంద్
అక్కడైతే చిన్న డిస్కషన్ వచ్చింది. ఆ డైలాగు మా నాన్నగారు డైలాగులు ఎలా చెప్తారో తెలిసే నేడు కుర్రకారు వాళ్ళకి ఎంత ఇన్స్పిరేషను అని వాళ్ళు ఏదో మాట్లాడుకున్నట్టున్నారు. అది ఎవరు చెప్తారంటే ఇప్పుడే వినిపిస్తారని చెప్పి నన్ను పిలిచారు. నేను పరిగెత్తుకుంటూ వెళ్ళాను బాలకృష్ణ గారి దగ్గరికి. అయితే మనం ఆ డైలాగ్ చెప్పాలి రండి, అయ్యో గురుగారు మీరు అడగడం మేము చెప్పకుండా పోవడం, స్టార్ట్ గురుగారు. నిజంగా అక్కడ నాన్ స్టాప్గా ఒక చెప్పేసరికి ఆమె కూడా షాక్ అయింది, ఏంటి ఇంత నాన్ స్టాప్గా డైలాగ్ చెప్తారా, ఇంత
అంటే తెలుగు రాకపోయినా ఆ రిథిమ్ము.
మన ప్రొనౌన్సియేషను, మన హావభావాలు, ప్లస్ ఆ డైలాగులు ఎలాగైనా మనకు కొంచెం వర్డ్స్ పలకడం కొంచెం టంగ్ రోలింగ్ ఉంటుంది, అవి కాకుండా అంత క్లారిటీగా చెప్తుంటే అందులో బాలకృష్ణ గారు చిన్న చిన్న తప్పులు నన్ను సరి చేస్తూ ఆయన ఇచ్చేయడం, దాని ఓవరాల్గా ఆ సిచ్యువేషన్ అనేది లైఫ్లో నిజంగా నాకు గొప్ప మెమరబుల్ మూమెంట్ అది.
ఎస్, అమ్మో, Great, really great.
ఆ తర్వాత నిజంగా ఎందుకో తెలియదు చాలా అప్రిషియేషన్స్ వచ్చాయి. బాలకృష్ణ గారి ముందే డైలాగ్ చెప్పంటే మామూలు వాడు అయ్యాను అని. లేదండి మాకు ఆ డైలాగులు నేర్చుకోవడం, వాటిని చెప్పడం అనేది ఒక ఛాలెంజ్గా తీసుకొని నేర్చుకున్నాం అవన్నీ అని అలా చెప్పడం.
అంటే ఒక యాక్టర్కి తిను పెర్ఫెక్ట్ డైలాగ్ బాగా చెప్పగలడు అని అనడానికి దాన్ని మించిన ఇది ఇంకోటి లేదు.
నా తాపత్రయం అదే అన్న, నేను కమెడియన్ కాదు, ఒక నటుడుగా మీరు నన్ను గుర్తించండి, మీ మీడియా నన్ను నటుడుగా గుర్తించండి అని చెప్పడం కోసమే ఈ sapthagiri ఎక్స్ప్రెస్ కావచ్చు, Sapthagiri LLB, Jolly LLB remake, ఇప్పటికీ దానికి ఒక ఫ్యాన్ బేస్ ఉందన్న, ప్రామిస్, నన్ను నమ్మండి.
అవును,
sapthagiri ఎల్ఎల్బి ఒక ఫ్యాన్ బేస్ ఉంది. ప్రేమ కథా చిత్రంకు కమెడియన్గా నాకు ఎలా ఒక ఫ్యాన్ బేస్ ఉంటుందో, sapthagiri ఎల్ఎల్బికి ఆ కోర్టు సీన్కి ఒక ఫ్యాన్ బేస్ ఉంటుంది.
చాలా బాగుంటుంది. సినిమా నేను ఆ రోజు నీతో పాటు ప్రసాద్ ల్యాబ్ లో చూసాను.
ఎస్పెషల్లీ లాస్ట్ 40 minutes Sai Kumar గారికి నాకు వచ్చే డైలాగ్స్, మా ఆర్గ్యుమెంట్స్,
చాలా అవును, అదే అంబ్రిల్లా పట్టుకుని వర్షంలో వెళ్ళడం నేను ఇప్పటికీ మర్చిపోను ఆ సీను.
అదే ఆ వర్షంలా. అవును
అంత ఇంపాక్ట్ ఉంది ఫిల్మ్లో.
అవును
కానీ ఒక్కొక్కసారి ఏంటంటే కొన్ని సినిమాలు కరెక్ట్ మూడ్లోకి వెళ్ళవు, ఎందుకో చెప్పలేము మనం.
అవును అవును.
అది అందరి హీరోలకి జరిగేదే, నీ ఒక్కరికి కాదు. కానీ coming back to the point, ఇప్పుడు ఈ సినిమాని, ఈ pelli kani prasad అనే కథని ఎంచుకోవడంలో, ఎంచుకుని సినిమాగా చేయడంలో నీకు బేసిక్గా మ్యాక్సిమం ఫేస్ చేసిన ఛాలెంజ్ ఏంటి నువ్వు చెప్పాలంటే?
అన్న ఎటువంటి ఛాలెంజ్ లేదన్న, ఇది నా జానర్, నా కామెడీ జానర్ ఇది. నేను 100% దీన్ని ఫేస్ చేయాల్సిన ప్రాబ్లం ఏమీ లేదు. కాకపోతే కామెడీ నేను రెగ్యులర్గా చేస్తా. స్క్రిప్ట్ నన్ను నవ్వించింది అనుకో, అంటే ఒక కమెడియన్నే స్క్రిప్ట్ చెప్పి నవ్వించారనుకోండి, డెఫినెట్గా అటువంటి స్క్రిప్ట్లు వదులుకోకూడదు.
నవ్వించిందంటే?
ఆ డైలాగ్ రైటర్ అఖిల్ వర్మ కావచ్చు, ఆ స్టోరీ చెప్పిన లోహిత్ కావచ్చు, డైరెక్టర్ అభిలాష్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ ఈ ముగ్గురు టీం నా చుట్టూ కూర్చొని నా కథ చెప్తుంటే ఒక కమెడియన్గా నేను ఒక 4 చోట్ల పగలబడి నవ్వానన్న. ఇది కదా కాబట్టి నన్ను నవ్వించారు మీరు, ఎంతకన్నా ఏం కావాలి, ఇది అదృష్టం నాకు ఈ సినిమా దొరకడం. అంటే ఏంటంటే ఇంతకుముందున్న sapthagiriలా కాకుండా నా చుట్టూ ఒక 4-5 sapthagiriలు ఉంటారు, వాళ్ళు sapthagiriలో యాక్ట్ చేస్తుంటారు. నేను జస్ట్ ఆ సీన్ని ఏమాత్రం మనం డిస్టర్బ్ చేయకుండా ఆ మీటర్లో సెటిల్గా చేస్తే చాలు. ఇది ఈ సినిమాకి నేను చేసినటువంటి